వన్ మోర్ మినీ బ్లాగ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరు అందరూ బాగోవాలని నా ప్రార్థన. ఈరోజు నేను చేపలు చింతకాయ పులుసు పెడుతున్నానండి. ఈ కాంబినేషన్ నాకు చాలా ఇష్టం. చింతకాయలు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, చేపలు ఉప్పు కారం పెట్టినాయండి ఇవి. చింతకాయలు రెండు మూడు సార్లు వాష్ చేసుకుని దానికి కొన్ని తొడాలు తీసేసుకుని ఇలా ఒక దాకలో వేసుకుని కొన్ని నీళ్ళు వేసుకుని మనం బాగా స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. పచ్చిమిర్చి, ఆనియన్, కొత్తిమీర ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలండి మనం. చూసారు కదండి, కొంచెం ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకుంటాను నేను. చింతకాయ పులుసులో కారం ఎక్కువ ఉంటే చాలా బాగుంటుందండి. చింతకాయలు ఎలా స్టవ్ మీద ఉడుకుతున్నాయండి. మనం స్టవ్ మీద బాండి పెట్టుకుని నేను కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఒక మూడు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. చింతకాయలు ఎలా పొంగుతున్నాయి కదండి, ఇంక ఉడికిపోయినాయి. మన స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. స్టవ్ మీద బాండి పెట్టానండి. పచ్చి నూనె మరిగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకున్నాను నేను. చింతకాయలు బాగా ఉడికిపోయినాయండి. కొంచెం చల్లారిన తర్వాత ఇది పులుసు కింద పిండుకోవాలి. మరో బాండి పెట్టాను కదండి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత చిన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఎలా అయితే ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. చింతకాయలు ఉడికిపోయిన తర్వాత అండి ఇలా కొన్ని చన్నీళ్ళు వేసుకుని చల్లారి పెట్టుకుని ద చింతకాయలు బెరడు వేరు చేసేసుకోవాలండి. బెరడుతో వేసుకుంటే కూర వగరు వచ్చేస్తుంది. నేను ఇలా సపరేట్ చేసాను. వీటిని మాత్రం నేను పులుసు తీసుకుని కర్రీలో వేసుకుంటానండి. ఆనియన్స్ ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఒక్క స్పూన్ కారం వేసుకుంటానండి. ఆల్రెడీ నేను చేప ముక్కలకు ఉప్పు, కారం, పసుపు పట్టించి అట్టే పెట్టాను కదండి. కొంచెం వేసుకుంటాను కారం. నేను ఒక స్పూన్ కారం వేసుకున్నాను. ఈ స్పూన్తో వేసానండి కారం. నేను కారం పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు ఇలాగ వేపాలండి. కారం కొంచెం లైట్గా ఫ్రై చేసిన తర్వాత ఆల్రెడీ నేను చేప ముక్కలు ఉప్పు కారం పెట్టి పక్కన పెట్టినాను కదండి, అవి నేను ఇలాగా ఈ బాండీలో యాడ్ చేసుకున్నాను. కొంచెం ఇది ఆయిల్లో మగ్గనివ్వాలండి చేప ముక్కల్ని, అప్పుడు కూర చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఇంకోండి చింతపండు పులుసు తీసేసాను. ఈ పిక్కలు వేస్ట్ అయ్యి ఇది చింతపండు చింతకాయల రసం అండి ఇది. ఓకేనండి, ఇది నేను పులుసులో యాడ్ చేసుకుంటాను. చేప ముక్కలు చింతకాయ పులుసు వేసేసుకున్నానండి నేను ఇలాగా. ఈ తుక్కు మాట అండి, పిక్కలోను బెరడు బెరడు కూడా కొంచెం వాటర్ వేసి కడిగేసి అందులో ఏమన్నా పులుసు ఉండిపోయిందేమో వాటిని కూడా వేసానండి. ఆ పులుసు కూడా వేసాను. ఓకేనండి, ఇది చేపలు చింతకాయ పులుసులా మరుగుతుంది కదండి. మరుగుతుండగానే ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుండుద్ది. పులుసు మరుగుతుందండి. ఇంకా ఉల్లిపాయలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఇవన్నీ అయితే గట్టంతా ఇలా క్లీన్గా కడిగేసుకున్నానండి. క్లీన్ చేసేసుకున్నాను. ఈ పులుసు పులుసు మరుగుతుందండి. దగ్గర పడ్డాక దించేసుకోవాలండి. కూర అయితే ఇలా దగ్గర పడిపోయిందండి, బాగా చిక్కబడిపోయింది. ఇలా చిక్కగా ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేస్తున్నానండి. కాబట్టి చింతకాయ చేపల కూర రెడీ అండి. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ అండి, ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా చింతకాయ చేపల పులుసు అండి. ఇందాక మా బాస్మతి రైస్ రైస్ వండాను నేను. మా తమ్ముడికి మా చెల్లికి పెట్టండి. ఈరోజు షాపింగ్కి వెళ్దాం అనుకుంటున్నాం, మా ఇంటికి వచ్చారు. ఓకే అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి.